రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై బీఆర్ఎస్ mlckavitha స్పందించారు. బడ్జెట్ లో పూర్తి కేటాయింపులు లేవని విమర్శించారు. ఎన్నికల హామీల గురించి బడ్జెట్ లో చెప్పలేదన్నారు. గత ప్రభుత్వాన్ని విమర్శించడానికి సమావేశాలు నిర్వహించినట్లు ఉందన్నారు. పథకాలకు పాత పేర్లు తీసి కొత్త పేర్లు పెట్టారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ నేమ్ చేంజర్ మాత్రమేనని, గేమ్ చేంజర్ కాదని కవిత విమర్శించారు.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఎన్నికైన తర్వాత మొదటిసారి పెట్టినటువంటి బడ్జెట్ని వినడం జరిగింది. ఇప్పటి వరకు జనరల్గా ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో పూర్తి స్థాయి కేటాయింపులు ఉండకపోయినప్పటికీ కొత్త ప్రభుత్వం కాబట్టి సంపూర్ణంగా వారి యొక్క విధి విధానాలను రేపు ఫ్యూచర్లో రాష్ట్రంలో ఈ వచ్చే 5 సంవత్సరాల కోసం మరి ఎటువంటి కార్యాచరణ చేపడతారు, ఈ ప్రభుత్వం యొక్క ఓవరాల్ దృక్పథం ఏంటి అని తెలిసేటటువంటి బడ్జెట్ కాబట్టి మేము చాలా ఆశించినాం. వారు పెట్టినటువంటి అనేక మేనిఫెస్టోల్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మరి వాళ్ళ చెప్తారేమో. కేటాయింపు ఇంపార్టెంట్ కాదు, కానీ వారి యొక్క అవుట్లుక్ ఎట్లా ఉంది, వారి.